బ్యాంక్ ఆక్షన్లో 25 లక్షలకే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ విజయనగరంలో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనం ఈ రోజు అయితే చూడబోతున్నాం. హాయ్ అండి, నా పేరు అయితే Nazeer, SB associate and RB properties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందు తీసుకొని వస్తాను. అట్లాగే మా యొక్క ఎఫెక్ట్కి ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. 1050 SFT అయితే వస్తుంది. విజయనగరం జిల్లాలో అయితే విజయనగరంలో అయితే మనకి ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. Bike parking మాత్రమే. ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో అయితే బ్యాంక్ ఆక్షన్లో ఈ ప్రాపర్టీస్ అయితే ఆక్షన్లో అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. 25 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. అన్డివైడెడ్ షేర్ అయితే 35 గజాలు అయితే వస్తుందన్నమాట. సౌత్ ఫేసింగ్లో అయితే ఉన్నాయండి ఫ్లాట్లు. మొదటి అంతస్తు మరియు రెండో అంతస్తులో అయితే 1050 SFT కలిగిన ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ మనకి ఆక్షన్లో ప్రైవేట్ ద్వారా 25 లక్షల రూపాయలకైతే అమ్మకానికైతే ఉన్నాయి. ఈ ప్రాపర్టీ కనుక మీరు విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి 9494323139కి కనుక మీరు హాయ్ని మెసేజ్ చేసినట్లయితే వాట్సాప్లో మీకు ఒక పాపప్ మెసేజ్ అయితే వస్తుందండి, welcome message. అందులో మొదటి లింక్ కనుక మీరు క్లిక్ చేసినట్లయితే వాట్సాప్ ఛానల్లో అయితే జాయిన్ అవుతారు. వాట్సాప్ ఛానల్లో మీకు ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్ మరియు లొకేషన్, ఈ ప్రాపర్టీ విజిటింగ్ చేయించే పర్సన్ యొక్క నెంబర్స్ అయితే ఉంటాయి. సో మీరు డైరెక్ట్గా అయితే ఒకసారి వాట్సాప్లో హాయ్ అయితే మెసేజ్ చేయండి. లేకపోయినా మీరు 9494323139కి మీరు కాల్ చేసిన వివరాలు కూడా తెలియజేస్తారండి. Thank you for watching. SB associate Nazeer.